ఒక మాజీ ముఖ్యమంత్రి తిరుమలకు వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలి అని అంటే అనుమతి లేదు అని చెప్పి ఆయనను ఆపేసిన ఈ ప్రభుత్వ గొప్పతనం గురించి, ఈ ప్రభుత్వ కట్టుబాట్ల గురించి, గొప్ప గొప్ప కట్టుబాట్ల గురించి అబ్బో నెట్టింట కూడా పెద్ద ఎత్తున నెటిజన్స్ చర్చిస్తూ ఉన్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గట్టిగా గొప్ప గొప్ప కట్టుబాట్లు. ఒక మాజీ ముఖ్యమంత్రి తిరుమల శ్రీవారికి వెళ్ళి దర్శించుకోవాలంటే అనుమతి ఉండదు, అనుమతి ఇవ్వరు, గొప్ప కట్టుబాటు. పేదోళ్ళు చదువుకునే ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం వద్దు, గొప్ప గొప్ప కట్టుబాట్లు. ఆ పేదోళ్ళ పిల్లల చేతుల్లో కనుక ట్యాబులు ఉంటే అందులో వాళ్ళు బూతులు చూస్తారు, బూతు బొమ్మలు చూస్తారు, గొప్ప గొప్ప కట్టుబాట్లు వీళ్ళవి, గొప్ప గొప్ప కట్టుబాట్లు వీళ్ళవి. వాళ్ళు చదువుకునే స్కూల్లో సిబిఎస్ఈ సిలబస్ వద్దు, గొప్ప గొప్ప కట్టుబాట్లు. పేదోళ్ళకు మెడికల్ విద్య చదువుకునే అవకాశం ఉండొద్దు, అందుకే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్ పరం చేయాలి, గొప్ప గొప్ప కట్టుబాట్లు. ఎవడైనా రాష్ట్రానికి మెడికల్ సీట్లు కావాలి అంటారు, ఇచ్చిన సీట్లను వెనక్కి తీసుకోండి అని చెప్పి వీళ్ళు లేఖలు రాయడం, అబ్బో గొప్ప గొప్ప కట్టుబాట్లు. ఎందుకంటే మళ్ళీ ఆడ పేదోళ్ళకు అవకాశం వస్తుంది చదువుకోవడానికి, గొప్ప గొప్ప కట్టుబాట్లు. అమరావతి పరిధిలో వేరే కులాల వాళ్ళు లేకుంటే పేదోళ్లకు ఉండొద్దు, ఇళ్ల స్థలాలు ఇవ్వద్దు, ఎందుకంటే ఆడ మరి ఒక కులం దెబ్బతింటది, సామాజిక సమతుల్యత దెబ్బతింటదట. అంటే ఇక పేదోళ్ళు వేరే కులం వాళ్ళు ఇంక అక్కడ బయట నుంచి ఉన్న వాళ్ళు ఎవరు వెళ్ళకూడదట. గొప్ప గొప్ప కట్టుబాట్లు వీళ్ళే కదా హైకోర్టుకి వెళ్ళి మరి ఆపేపించింది. గొప్ప గొప్ప కట్టుబాట్లు, గొప్ప గొప్ప కట్టుబాట్లు. ఈ గొప్ప కట్టుబాట్ల గురించి నేను జనం బ్రహ్మాండంగా చర్చించుకుంటూ ఉన్నారు. అన్నీ ఇవేగో ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఈ కట్టుబాట్ల గురించి అబ్బో మామూలు కట్టుబాట్లు కాదు, వినేవాళ్ళు ఉండాలి వీళ్ళ కట్టుబాట్ల గురించి. ఇంకొక ఆయన కట్టుబాట్ల గురించి మాట్లాడుకున్నామంటే ఇంక ఆయన కట్టుబాట్లు మామూలు కాదులేండి, చక్కగా నడవనగా నడవలేరు, రూపంగా నడుస్తుంటారు. ఎందుకు అప్పుడే ఇంత దారుణమైనటువంటి కట్టుబాట్లు వీళ్ళు, ఇంత దారుణమైనటువంటి కట్టుబాట్లు. అరణి పాసుగుల ఏం దారుణమయ్యా స్వామి, అసలు వీళ్ళు ప్రభుత్వాన్ని నడుపుతున్నారా? ఏ నియంతృత్వ దేశంలో పాలకులకు కూడా ఇటువంటి మైండ్ సెట్ ఉండదు. నియంతృత్వ దేశంలో పాలకులు కూడా వీళ్ళంత దారుణంగా ప్రవర్తించరు. ఇదైతే ముమ్మాటికే నిజం.